ఒక గ్రామంలో సరోజ మరియు తన కూతురు ఒక చిన్న ఇంట్లో నివసించేవారు. సరోజాని భర్త మోసం చేసి వదిలిపెట్టి వెళ్ళిపోవడంతో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కూతురిని చదివిస్తుంది.
అక్కా, గుడ్లు తీసుకొని వచ్చానక్కా, రా బయటకు ఒకసారి. అక్కా, గుడ్డు ధర రూపాయి పెరిగిందంటక్కా.
అలాగే సరోజా, డబ్బులు సాయంత్రం ఇస్తానులే.
అన్ని రకాల చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేది.
బుజ్జి, నువ్వు నాకులాగా కాకూడదు బుజ్జి, బాగా చదువుకోవాలి, సరేనా? అలాగే అమ్మా.
ఇలా చూడు సరోజా, నీకు ఒక జబ్బు వచ్చింది. నువ్వు ఎలాంటి పని చేయకూడదు. బెడ్ రెస్ట్ తీసుకోవాలి. ఒకవేళ నువ్వు లెగిసి ఏమైనా పని చేస్తే చాలా ప్రమాదం.
అమ్మా సరోజా, ఇంత చిన్న వయస్సులోనే నీకు ఎన్ని కష్టాలు వచ్చాయమ్మా.
మేము ఓదార్చడం తప్పించి ఎలాంటి సహాయం చేయలేకపోతున్నాం. మమ్మల్ని క్షమించు అమ్మా.
నాకు నా గురించి ఎలాంటి బాధ లేదు బాబాయ్, కానీ నా కూతురు గురించే నా బాధ అంతా. ఆ దేవుడు మా మీద పగపట్టినట్లు ఉన్నాడు. అమ్మా, నిన్ను నేను చూసుకుంటాను అమ్మా. ఈ రోజు నుండి కోడిగుడ్లు నేనే వెళ్ళి అమ్ముతాను. నువ్వు బాధపడకమ్మా, బాధపడకు.
బుజ్జి, గుడ్లు తెచ్చా ఏంటమ్మా?
అమ్మకి ఆరోగ్యం బాగోలేదు ఆంటీ.
ఒకరోజు అనుకోకుండా గ్రామంలోని కోళ్ళు అన్నిటికీ ఏదో జబ్బు చేసి అన్ని కోళ్ళు చనిపోయాయి.
కోళ్ళు అన్నీ చనిపోయాయి. ఇప్పుడు అమ్మటానికి గుడ్లు కూడా లేవు. అమ్మకి టాబ్లెట్స్ తేవడానికి కూడా డబ్బులు లేవు. నేను ఇప్పుడు ఏం చేయాలి?
ఏంటి పాప, ఎందుకు ఏడుస్తున్నావు?
మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదు. టాబ్లెట్స్ తేవడానికి డబ్బులు లేవు. ఒక్క రూపాయి కూడా లేదు.
నీ బాధ నాకు అర్థమైంది పాప. చదువుకోవాల్సిన వయసులో ఇంతలా కష్టపడుతున్నావు. అమ్మ మీద నీకు ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. నాకు నీ అమాయకత్వం, ప్రేమ, కష్టం బాగా నచ్చాయి. నేను నీకు ఒక వరం ఇస్తున్నాను.
నేను నీకు ఒక పాత్ర ఇస్తాను, ఒక మంత్రం చెప్తాను. నువ్వు ఆ మంత్రం చెప్పి నీకు ఏం కావాలో కోరుకో. అవి ఆ పాత్రలో వస్తాయి. గుర్తుపెట్టుకో, నువ్వు చెడు మార్గంలో వెళ్తే ఆ పాత్ర అదృశ్యమైపోతుంది.
అలాగే మాత, మీరు చెప్పినట్లే చేస్తాను.
మంత్రం ఏంటంటే, జలకన్య నాకు వరం ఇవ్వు, నాకు ఈ పాత్ర నిండా గుడ్లు కావాలి. ఈ విధంగా నువ్వు మంత్రం ఉపయోగించాలి.
అలాగే మాత. జలకన్య, నాకు వరం ఇవ్వు. నాకు ఈ పాత్ర నిండా ఫ్రూట్స్ కావాలి. బుజ్జి, నీకు ఈ ఫలాలు అన్నీ ఎక్కడ నుండి వచ్చాయి? అమ్మా, నాకు ఒక జలకన్య వరం ఇచ్చింది అమ్మా. నేను ఏం కోరుకుంటే అది అవుతుంది ఈ పాత్ర ద్వారా.
అసలు వీళ్ళకి డబ్బులు, ఆహారం ఇవన్నీ ఎక్కడ నుండి వస్తున్నాయి తెలుసుకోవాలి. ఓహో, వీళ్ళు మాయాపాత్ర ద్వారా బాగుపడుతున్నారా? చెప్తాను. బుజ్జి, నిన్ను మూర్తిగారు పిలుస్తున్నారు, వెళ్ళు. అమ్మ దగ్గర నేను ఉంటానులే, నువ్వు వెళ్ళు. హమ్మయ్యా, వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ మాయాపాత్ర నాదే. ఇదిగో మాయాపాత్ర, నాకు దీని నిండా నగలు ఇంకా డబ్బులు కావాలి, ఇవ్వు త్వరగా.
దుష్టురాల, నువ్వు చెడుబుద్ధి కలదానివి. నీలాంటి వాళ్ళు పక్కన వాళ్ళు బాగుపడితే చూసి తట్టుకోలేరు. నువ్వు అత్యాశ కలదానివి. నీకు నేను శాపం పెడుతున్నాను. నీ దుర్బుద్ధి వల్ల నువ్వు కటిక పేదరికాన్ని అనుభవిస్తావు.
అయ్యో అయ్యో, ఎంత పని జరిగిపోయిందే.
మాతా, నేను ఏం తప్పు చేశాను? ఎందుకని ఆ పాత్ర అదృశ్యం అయిపోయింది?
నువ్వు ఏమీ చేయలేదు బుజ్జి. ఒకరి దుర్బుద్ధి వల్ల ఆ పాత్ర అదృశ్యమైపోయింది. నువ్వు ఏమీ బాధపడకు బుజ్జి. నీకు నేను శాశ్వతమైన వరం ఇస్తున్నాను.
నువ్వు సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో ఎప్పుడూ సంతోషంగా ఉంటావు. నీకు ఏ పాత్ర అవసరం లేదు. సంతోషంగా ఇంటికి వెళ్ళు. ఆ తర్వాత కొంతకాలానికి బుజ్జి తన తల్లి ఇద్దరు మంచి ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉన్నారు. ఎప్పుడైనా కూడా దుర్బుద్ధి లేకుండా నిజాయితీగా మంచితనంతో ఉన్నవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది.